కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఏ అయితే గనక వ్యవస్థలన్నీ సర్వనాశనం అయిపోయినాయి, కుప్ప కూలిపోయినాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి బాధపడుతున్నారు. నిజమే అనుకోవాలంటారా ఇది?
జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం కుప్పకూలిపోయిందంటే ఎలా కుప్పకూలిపోయిందండి? అతనికి సరిగా అవగాహన అనేది ఉందో లేదో తెలియదు కానీ ఏ డిపార్ట్మెంట్ చూసుకున్నా, ఏ వ్యవస్థ చూసుకున్నా కానీ ఆయన చేసిన అన్ని అరాచకాలన్నీ బయటకు వస్తున్నాయి కండి. ఆయన చేసిన పనులు వెలల దాటి కూడా అవతల పోయి వేరే దేశాల్లో కూడా ఎఫ్ఐఆర్ చేస్తున్నారంటే అక్కడే తెలుస్తుంది కూటమి ప్రభుత్వం బాగుందా, ఆయన చేసిన ప్రభుత్వం బాగుందో తెలిసిపోతుందండి జనానికి.
ఇప్పుడు ఏంది అసలు 1750 కోట్లు, తర్వాత 165 కోట్లు కడప ఎయిర్పోర్టు, ఇటు పక్క చూస్తే కనుక కాకినాడ పోర్టులో దౌర్జన్యం, ఏంది ఇదంతా అసలుకి? ఈ గత 5 సంవత్సరాలు ఏం జరిగింది అనుకోవాలంటారు?
గతంలో కూడా నేను ఎట్నే మీరు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పానండి, వీళ్ళు చేసిన అరాచకానికి కోవిడ్లో గనక హాస్పిటల్లో బెడ్లు లేకుండా ఎలా టెంట్లు వేసుకో పెట్టారో, ఈ జైల్లో కూడా ప్రతి ఒక్కరిని ప్రతి విషయంలో కూడా ఆయన A to Z ఒక పోర్ట్ ఏందండి. ఆయన చేసిన ప్రతి పనికి నవరత్న నవ వంచనాలు ఆ ఎన్ని గనక బయటకు తీస్తే వీళ్ళు మొత్తం ఏ జైలు కూడా ఉండదండి. వేరేగా వీళ్ళు సపరేట్గా టెంట్లు వేసి వాళ్ళని అక్కడ ఉంచే కార్యక్రమం జరిగిద్దండి తొందరలో.
అసలు నా హయాంలో అసలుకి బ్రహ్మాండంగా ఉండే పరిస్థితులు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాడు బతికే పరిస్థితి లేకుండా పోయింది. విద్యుత్ ఛార్జీలన్నీ అసలు బాదుడే బాదుడు చేస్తున్నాడు chandrababu naidu. విద్యుత్ ఛార్జీలే కాదు, నిత్యావసర సరుకుల దగ్గర నుంచి అన్నిటి మీద విపరీతమైన బాధలు మొదలుపెట్టాడు chandrababu naidu. సంక్షేమ పథకాలు ఒక్కటే ఓట్లు లేదు, నేను ఇచ్చే సంక్షేమ పథకాలు ఆపేశాడు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి చెప్పుకుంటూనే వెళ్తున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి.
ఏమండి, ఆయన చేసింది ఏంటండి? ఇప్పుడు వచ్చి 9 నెలలు కాల మనోళ్ళు ప్రభుత్వం వచ్చి 1 by 1 ముసలోళ్ళకి డబ్బులు, ఓల్డ్ ఏజ్ పెన్షన్ డబ్బులు పెంచారు, టయానికి ఇస్తున్నారు. ఆ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు, అలాగనే గ్యాస్ సిలిండర్లు ఓపెన్ చేశారు. ఈ 6 పథకాలు అనేవి ఇప్పటికి 3 చేసేసారు, ఇంకా 3 ఉన్నాయి. 3 కూడా చేస్తాడండి. ఏ విధంగా సంపద సృష్టించి దాని ప్రకారంగా ఇళ్ళ కూడా సచివాలయం తాకట్లు పెట్టడం, దేవాలయాలు తాకట్టు పెట్టి తీసుకొచ్చి డబ్బులు తీసుకొచ్చి పంచలేదండి. టీచర్స్ స్కూళ్ళకి గవర్నమెంట్ వాళ్ళుగా ఉద్యోగస్తులు ఏవైనా సరే, ఒక టీచర్సే కాదు, A to Z అందరూ ఏ గవర్నమెంట్ ఉద్యోగస్తులు నెలకే జీతాలు డబ్బులు పడ్డాయండి. ఈరోజు ఎట్లా పడుతున్నాయండి? అలా నిరుద్యోగ యువత ఎట్లా పెరిగిందా తగ్గిందండి? డిఎస్సి వదిలాడండి, ఏమీ లేదండి. ఆయన చేసింది ఏమీ లేదు. పథకాలు ఇచ్చి సోమరిపోతులు చేశాడండి, అంతేగాని డెవలప్మెంట్ లేదు. చదువుకున్న పిల్లలు, విద్యార్థులు అందరూ ఇప్పుడు నిరుద్యోగులు అయ్యి గంజాయికి బానిస అయ్యి అందరూ ఇదైపోయి అవి ఒక్కొక్కటి క్రమేపీ తగ్గించుకొని ఇప్పుడు గాడిలో పెడుతున్నారండి బాబు గారు అండ్ పవన్ గారు.
ముఖ్యంగా ఇక్కడ చూస్తే గనక గడిచిన కొన్ని రోజులుగా ఎక్కడికక్కడ ఎర్రచందనం పట్టుకోవటం చూస్తున్నాము, మరి గంజాయి పట్టుకోవటం చూస్తున్నాము. అసలు గంజాయి పొలాల మీద దాడులు చేసి వాటిని ధ్వంసం చేయటం చూస్తున్నాము. మరి గతంలో ఇలాంటి వార్తలన్నీ ఎక్కడ ఎందుకని రాలేదంటారు అసలుకి?
చేయించేది వాళ్ళే కదండి. ఇప్పుడు ఉన్నారు స్మగ్లర్ గంధపు చెక్కలు అంటారు, లేదంటే ఎర్రచందనం. ఆ ఏరియా వాళ్ళు ఉంది ఎవరండి? ఆ ఏరియా వాళ్ళు వాళ్ళేదండి. అదే కనుక గంజాయి ఇటు ఉంది ఉత్తర కోస్తాంధ్రాలో, అక్కడున్న నాయకులు వాళ్ళ అండదండలతో చేశారు. ఈరోజు అట్లా కాదుగా, ప్రతి వాళ్ళని కూడా బాబు గారు క్రమశిక్షణతో పెట్టి క్రమశిక్షణ చేసి వాళ్ళని ఏ విధంగా ఇది చేస్తున్నారో అందుకని మొత్తం ఒక్కొక్కటి క్రమేపీ బయటపడుతున్నాయండి.
మరి ఇప్పుడు ప్రధానంగా కనుక చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి జనవరి 3వ వారం నుంచి ప్రజల్లో వచ్చి నా పోరాటం మొదలు పెడతాను అంటున్నాడు. అసెంబ్లీకే రాని జగన్మోహన్ రెడ్డి ప్రజల తరపున పోరాడగల సత్తా ఉందనుకోవచ్చు అంటారు ఆయనకి?
ఎక్కడదండి ఆయనకి? ఆయన ఏ విధంగా మాట్లాడేది? ఆ రోజు 21, 23 సీట్లు వచ్చినాయి, 21 వచ్చింది సీట్లు వచ్చినాయని చెప్పని ప్రతిపక్ష హోదా ఏ విధంగా వస్తావు, మేము కనుక తలుసుకుంటే వాళ్ళు కూడా కనుగిత్తి యువతలకు వచ్చారని చెప్పని హేళనంగా చేశారు. ఎవరికైనా సరే వాళ్ళు ఒక్కొక్క ఒక ఎమ్మెల్యే కాదు, ఒక మినిస్టర్ కాదు, వాళ్ళు ఏ విధంగా మాట్లాడి ఒక్కసారి రివిజన్ చేసుకోమనండి, చేసుకుంటే తెలిసిపోద్ది. ప్రతిపక్ష హోదా ఇవ్వమని ఏమైనా సిగ్గుండొద్దండి. మీరు అన్న మాట ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తారు, ప్రతిపక్ష హోదా ఎట్టిస్తారండి? దమ్ముంటే రేపు చూపించుకోండి, మీరు రండి, ఒకళ్ళైనా ఇవ్వండి. సింహం సింగిల్గా వచ్చింది, అందరూ మీరు పందుల్లాగా వస్తారని చెప్పి అన్నారు. ఆ సింహం ఏమైందండి ఇప్పుడు? అమ్మ పెద్దమ్మ చాలామంది మాట్లాడారు, సింహం సింగిల్గా వచ్చి శాసనసభలో మాట్లాడొచ్చుగా, ఇప్పుడు ఏమయ్యారు? ఆ సింగిల్ సింహం కాదా ఇప్పుడు? పిల్లి అయిందా లేదంటే ఇంకోటి అయిందా? అది మీరే మీ యొక్క నాయకులు, మీ యొక్క మాట్లాడిన వాళ్ళందరే మీరే చూసుకోవాలి సార్. దాన్ని యొక్క ఏ విధంగా పరిమితాల్లో వస్తుందో ఒకసారి ఆలోచించుకోండి.
అంటే నా మీద, నా కుటుంబ సభ్యుల మీద, అలాగే మా నాయకుడి మీద ఆ పోస్టులు పెట్టారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, ఇప్పుడు కేసు ఎందుకు పెట్టట్లేదని చెప్పి పాపం అంబటి రాంబాబు బాధపడుతున్నాడు. ఈ మనోభావాలు దెబ్బతింటం అనేది ఎక్కడి నుంచి మొదలైందనుకోవచ్చు అంటారు ఈ దెబ్బతిన్న అంబటి రాంబాబుకి?
ఏమండి, ఇంకా చెప్పక చెప్పక ఈ రాంబాబు ఒకడు, రోజా ఒకటే, నాని వీళ్ళందరితో చెప్పాలంటే మనోబలం అసలు దానికి అర్థమైందో తెలుసండి వాళ్ళకి. అసలు పెద్దవాళ్ళు అయితే అవ్వచ్చు, మాకు అడిగి అన్ని రంగాల పెద్దవాళ్ళు, వయసుకు పెద్ద, ఆస్తిలో పెద్ద, అనుభవంలో పెద్ద, అన్ని పెద్దలే. మనోభావాలంటే ఏ విధంగా ఉందంటే హుందాగా ప్రవర్తించాలండి. గతంలో పరిపాలించారు మినిస్టర్లే, ఒక ఎమ్మెల్యే కాదు, మినిస్టర్లు కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రులు కాదు, సెంట్రల్ మినిస్టర్లు కూడా చేశారండి. ఇలా విచ్చలవిడిగా ఇంత హీనాస్థితిగా మీ అలా ఎవరు పరిపాలించరండి. ఏ విధంగా మాట్లాడతారండి? పాపం పవన్ గారిని ఏ విధంగా మాట్లాడారు? ఆయన ఈరోజు చెప్పు తీసుకొని కొట్టినట్టుగా ఉందా మీకు? చెంప చెల్లు మంద కదా. ఎందుకంటే అలా మాట్లాడుకోకూడదండి. ఆ రోజు పోస్టులు పెట్టిన వాళ్ళు ఏమన్నా మీరు ఆపారా? అబ్బాయి అట్టగా తిట్టని చెప్పని ఒకవాడు వెళ్తుంటే ఏ ఆ రోజు కలిసి అది కూడా చెప్తాను.
అదే మాకేం సంబంధం లేదంటున్నారు కదా శ్రీరెడ్డితో. అంటే ఒకటి శ్రీరెడ్డితో మాకు సంబంధం లేదంటున్నారు, బోరుగడ్డతో సంబంధం లేదంటున్నారు, వీళ్ళందరితో మాకు సంబంధం లేదంటున్నారు.
ఏమండి ఏమండి శ్రీరెడ్డి ఆ రోజు మాట్లాడుతుంటే ఆ రోజు మాకు సంబంధం లేదు ఒక్క స్టేట్మెంట్ ఇవ్వచ్చు కదా. పోసాని కృష్ణమురళి ఆయనతో కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వచ్చు కదా. బోరుగడ్డ అనేవాడు ఒక స్టేట్మెంట్. వీళ్ళంతా ఎవరండి? మీరు చెప్పి ఒక్కసారి ఒక్క స్టేట్మెంట్ ఏ వ్యక్తి అయినా సరే, సరే పెద్దవాళ్ళు మీరు చిన్నవాళ్ళు అయినా సరే, ఒక కార్యకర్త లేదు ఆ నియోజకవర్గంలో యొక్క క్యాండిడేట్ అయినా సరే, ఎవరైతే ఇప్పుడు బోరుగడ్డ ఉన్నాడు, గుంటూరులో ఉన్నాడు, పోసాని కృష్ణమురళి ఉన్నాడు, అది పొన్నూరు కిందకు వచ్చింది సొంతూరు అయితే, లేదంటే హైదరాబాదు, లేదంటే శ్రీరెడ్డి ఎక్కడో మనకు తెలియదు. ఎవరైనా సరే ఒక సామాన్య కార్యకర్త అయినా సరే మా పార్టీకి వాళ్ళ సంబంధం లేదు ఆ మాట ఒక్క మాట అని చెప్పారా? ఆ రోజు చెప్పుకుని కిలకిలా నవ్వుకొని రకరకాలుగా ఎన్నేళ్ళ సరే ఈ రోజు ఏంది ఆమె పాపం
అంటే వాడుకొని వదిలేయడం వాళ్ళ నైజం అనుకోవాలంటారా? ఇప్పుడు chandrababu naidu గారు అందరినీ వాడుకొని వదిలేస్తారని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు వీళ్ళందరినీ వాడుకొని వదిలేశాడు జగన్మోహన్ రెడ్డి అనుకోవాలంటారా?
100కి 100% వాడుకొని వదిలేసే మనస్తత్వం వాళ్ళదండి. ఈయన అట్లా కాదు, ఈయన 40 సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి అండి. పార్టీగా సంబంధం కాదు. ఆయన ఏ విధంగా డెవలప్ చేయాలి, ఏ విధంగా ప్రజల్లో మమేకమై చేయాలని చెప్పిన ఉద్దేశంతో ఆయన ఈరోజు కూడా 75 సంవత్సరాలైనా సరే, ఆ 75 సంవత్సరాల వయసు గల వ్యక్తి ఈరోజు మీరు ఉంటే 50 ఉంటే 45 ఉంటే అతనితో పాటు కూడా మీరు మాట్లాడటం కానీ వర్క్ చేయటంలో కానీ ఎన్ని గంటల వర్క్ చేస్తారో మీరు ఒక డిబేట్ పెట్టుకొని మాట్లాడటం కానీ ఏదైనా కానీ చేయండి. అప్పుడు ఆయన వయసు నిర్ధారించుకొని ఓకేనే ఒప్పుకుంటాడు. అంతేగాని మీరు అలా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడే వ్యక్తి కాదు. ఆ పార్టీ యొక్క క్రమశిక్షణతో కూడిందండి. మీది అది లేదండి. మీకు గైడెన్స్ ఇచ్చిన నా మహానుభావుడు ఎవడో కానీ మీరంతా వేస్ట్ క్యాండిడేట్లు అండి.